హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ అయితే కనుక నిన్న నైట్ అండి. నైట్ ఒక 6:30 ఆ టైంకి అయితే మేము బయటకు వెళ్ళామన్నమాట. దేనికి అంటే కొంచెం చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికి, అలానే కాకుండా కొంచెం వడ్డీ అమౌంట్ కట్టడానికి అయితే వెళ్ళామన్నమాట. నగ షాప్కి మనం వస్తువులు ఏమైనా పెడుతూ ఉంటాం కదా, అక్కడికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా నిన్నైతే చాలా చల్లండి బాబు, ఎందుకు వచ్చామరా బాబు అయితే అనిపించింది. అరుణాచలం అండి ఇదంతా. ఫస్ట్ మీకు గుడి చూపించాను చూసారా, ఇదిగోండి గుడి ప్రాంగణం అంతా చూడండి. శివయ్య గుడి ఎంతో ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఇక్కడ నుంచి ఉంటే. ఇక్కడికి కరెక్ట్గా వెళ్ళేసరికి మేము బండి అయితే మేము ఇలానే వెళ్ళాలి స్ట్రైట్గా. ఇక్కడ భరతనాట్యం ప్రోగ్రామ్ అయితే జరుగుతుందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే ఉండిపోయానండి నేను. చాలా ఇష్టం అనమాట నాకు. నెక్స్ట్ టైం కనుక నాకు అమ్మాయి పుడితే నిజంగా నేను భరతనాట్యం క్లాస్లో అయితే జాయిన్ చేసేస్తానండి. నిజంగా ఎంత బాగున్నారో చిన్న చిన్న పిల్లలు, భలే ముద్దుగా ఉన్నారు, బాగా కడుతున్నారనమాట. ఇంకా గుడి దగ్గర కూడా అన్నదానం పెట్టారండి, ప్రసాదం, అదే పొంగల్ అంటారు కదా, తైరు సాదం అంటారనమాట ఇక్కడ. ఇంకా అది తీసుకుని ఒక ప్లేటు చిన్నకు ఒక 3 ముద్దలు తినిపించి మిగిలింది అయితే నేను తినేసాను అనమాట. ఇంకొక 10 నిమిషాలు అలా నుంచొని చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అక్కకి చిన్నమ్మ వాళ్ళకి వీడియో కాల్ చేసి అయితే చూపించాను అనమాట. ఇంకా చూపించి కూరగాయలు కొనుక్కుందామని చెప్పి లోపల మార్కెట్కి అయితే వెళ్ళామండి. మేము యాక్చువల్గా వెళ్ళిన పని ఒకటి, అయిన పని ఒకటి అనమాట. షాప్ అయితే లేదు అమౌంట్ కట్టడానికి, ఒక 500 600 అయినా కడదామని చెప్పేసి వెళ్ళాము, కానీ షాప్ అయితే లేదనమాట. ఇంక సరే టీవీ రిమోట్ కొనుక్కుందాం అనుకున్నాం, కానీ ఆ టీవీ రిమోట్ షాప్ కూడా క్లోజ్ అయిపోయింది. ఇంకా లోపల మార్కెట్కి వచ్చి టమాటాలు తీసుకుందాం అనుకున్నాం. ఎప్పుడు 2 కేజీలు 50 రూపాయలు అనేవాళ్ళు, ఇప్పుడు కేజీ 40 రూపాయలకు వచ్చిందనమాట. సరే లేవు కదా తప్పదు తీసుకోవాలని చెప్పి ఒక కేజీ తీసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు, అల్లము, బంగాళదుంపలు, అలానే కాలీఫ్లవర్ పువ్వు. కాలీఫ్లవర్ పువ్వు దగ్గర అయితే నేను చాలాసేపు ఆలోచించానండి. ఒకదాని మించి ఒకటి ఉందనమాట. లైట్గా మచ్చలు ఉన్నాయి, మచ్చలు లేని పువ్వుని ఎత్తుక్కుంటుంటే కరెక్ట్గా ఇది తీసుకుని ఇది ఓకే అనేసరికి ఇంకొక 4 తీసుకొచ్చి వేశారు. ఇంకేం చేస్తాం, తీసుకుంది కట్ చేయించింది మళ్ళీ వెనక్కి ఇవ్వలేం కదా, అదే తీసుకొని ఇంకా మార్కెట్ పని చూసుకుని కాసేపు గుడి దగ్గర మళ్ళీ కూర్చొని అయితే వచ్చేసామన్నమాట ఇంటికి. ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర 10 అయ్యిందండి. ఇంకా నేను నిన్న పప్పు రుబ్బాను కదా, పప్పు నానబెట్టి పిండి రుబ్బాను కదా, ఇంటికి వచ్చి దోశలు వేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా నాకైతే ఓపిక లేదనమాట. కోల్డ్ అయిపోయినట్టు ఉంది కదా నాకు ఆల్రెడీ, గొంతు నొప్పి అని చెప్పాను కదా, ఇంకా అదే కొంచెం నీరసంగా ఉంది, బండి మీద రావడం గాలేమో. ఇంకా మా హస్బెండ్ అయితే నిన్న బయట నుంచి తెచ్చుకుని తినేసారు. నైట్ పరోటా తెచ్చుకున్నారు, ఒక చికెన్ రైస్ తెచ్చుకున్నారనమాట. నేను చికెన్ రైస్లో సగం తిని ఇంకా ట్యాబ్లెట్ వేసుకుని పడుకుని పోయానండి. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే తెచ్చిన కూరగాయలన్నీ సర్దుకుంటున్నాను ఇక్కడ. ఇదిగోండి కాలీఫ్లవరు, పాలకూర. పాలకూర మాత్రం కంపల్సరీ స్కిప్ చేయమండి, ఆయన నేను వెళ్ళినా సరే. ఇంకా అదైతే తీసుకున్నామన్నమాట. 2 కట్టలు 30 రూపాయలు. ఇంకా వంకాయలు అయితే పోగులు పెట్టి అమ్మారండి, 10 రూపాయలు అనమాట, బాగున్నాయి. అలానే క్యారెట్ అరకిలో 30 ఎంతో తీసుకున్నారు. ఇంక ఇలా కావాల్సినవి తీసుకుని సూపర్ మార్కెట్ కూడా వెళ్ళామన్నమాట. బాత్రూమ్ బ్రష్, లిక్విడ్ ఇలాంటివన్నీ కొనుక్కున్నాం. ఇంకా కూరగాయలన్నీ తీసేసి సర్దుతున్నానండి. ఫ్రిడ్జ్ బాక్స్లో ఇది కూరగాయలు పెట్టే ఇది ఉంటుంది కదా, అది శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను అనమాట ఫ్రెష్గా. ఇంక ఈ లోపు అయితే పాలు మరగబెట్టి టీ అయితే పెట్టుకున్నాను.
హస్బెండ్ అయితే బయట మా అత్తయ్య మావయ్య వచ్చారనమాట. మొక్కల దగ్గర ఉంచున్నారు, ఏదో చేస్తున్నారు మొక్కల దగ్గర. ముల్లంగి అవి ఉన్నాయి కదా, అవి లాక్కుని తీసుకెళ్తున్నారు మా మావయ్య గారు. ఆల్రెడీ ఫస్ట్ ట్రిప్ తీసుకుని వెళ్ళిపోయారు పాల కేంద్రాన్ని దగ్గర అమ్మడానికి. ఇది సెకండ్ టైం అయితే వాళ్ళ రిలేటివ్స్ ఇవ్వడానికి అయితే తీసుకెళ్తున్నారనమాట. ఇంకా టీ అయితే మరిగిపోయిందండి. టీ తాగుతూ ఇంకా కూరగాయలన్నీ బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వండడానికి మార్నింగ్ నేను పిండి చూపించాను కదా ఇందాక, ఇప్పుడు ఇడ్లీ వేసి సాంబార్ పెడదాం బాగుంటుంది కదా అని చెప్పి కూరగాయలు కొన్ని పక్కన పెట్టుకున్నాను అనమాట. సూపర్ మార్కెట్కి వెళ్ళామని చెప్పాను కదండి, అక్కడ కొన్న వస్తువులు ఇవి. చిన్నుకు ఒక లోషన్ తీసుకున్నాను, వాడికి ఒక 2 చాక్లెట్స్, అలానే బట్టల సబ్బులు, గిన్నెల సబ్బులు, పన్నీరు. చిన్నుకి పన్నీర్ ఎప్పుడు ట్రై చేయలేదు. సరే వాడు పాలు కూడా ఏం సరిగ్గా తాగట్లేదు కదా, పన్నీరు చేసి పెడితే ఇది బాగుంటుందని చెప్పి కొంచెం బలం కదా పన్నీర్ పెట్టడం అనేది తీసుకున్నాను అనమాట. 130 రూపాయలు అనమాట. అది రేపు వండుతానండి. అలానే బట్టల బ్రష్ తీసుకున్నాను, షాంపూలు, కంఫర్ట్. ఇన్ని వస్తువులు ఉన్నాయా, అస్సలు వస్తువులే కనబడట్లేదు. దీనికి 700 ఎంతో అయిందండి. మళ్ళీ వెనక్కి వెళ్ళి మా హస్బెండ్ బాత్రూమ్ బ్రష్ అవి వేరేగా కొన్నారనమాట. ఇంకా అక్కడైతే మా చిన్ను గందరగోళం చేస్తున్నాడు, అన్నీ లాగేసి. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది. చాక్లెట్లు వాడికి మంచిగా కావాలంటే వేరే ఏమీ వద్దంట. 5 రూపాయలు మంచులు ఉంటాయి కదా, అవి లేవు. 10 రూపాయలు ఒక 2 తీసుకున్నాను అనమాట. ఒకటైతే ఫ్రిడ్జ్లో పెట్టి దాసాను, మధ్యాహ్నం పెడతాను వాడికి. ఇంకా మా బాబు అయితే పాలు తాగట్లేదండి, పోత పాలు ఏవి అలవాటు లేవు ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడేమో నైట్ టైంలో ఏడుస్తున్నాడు కదా, బాటిల్ అలవాటు చేసి పెడదామంటే అస్సలు వాడికి తెలిసిపోతుంది అనమాట, అస్సలు తాగట్లేదు. ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను తొందరగా వాడు పాలు మానేయాలని. అందరూ అంటున్నారు ఇప్పుడు మానిపిస్తేనే వాడు ఫుడ్ బాగా తింటాడు, కానీ తింటున్నాడు ఫుడ్, కానీ ఇంకా బాగా తింటారు, కొంచెం సన్నగా ఉన్నట్టున్నాడు కదా అని అంటున్నారు అనమాట మా అత్తయ్య వాళ్ళు. పాలు మానిపించి అని నా ప్రయత్నం నేను ఒక 4 డేస్ నుంచి చేస్తూనే ఉన్నానండి నిద్ర లేకుండా. దాంతోపాటు మా హస్బెండ్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇంక ఇవాళ నైటు, అదే నిన్న నైట్ బయట నుంచి వెళ్ళొచ్చాము కదా, ఇంకా నాకు నీరసంగా ఉండి ఇంకా అంతగా ఇంట్రెస్ట్ పెట్టలేదన్నమాట. లేదంటే వేపాకు ఆకు నూరి రాయమన్నారనమాట, అది ట్రై చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. ఇవాళ రాత్రికి అయితే చూడాలి అది. ఇంకా బయట అయితే పొయ్యి వెలిగించానండి. చలి బాగా ఉందన్నమాట. ఇప్పుడు టైము 7:40 దగ్గర దగ్గర 8 అవుతుంది, అయినా చలి అస్సలు తగ్గలేదండి. ఇంకా అత్తయ్య మావయ్య బయట పొలం దగ్గర అదే వేరుశనగ తోట ఉంది కదా, అక్కడ ఉన్నారనమాట. బాబుతో కాసేపు ఆడుకుని వాడు పాలు తాగుతున్న టైంకి వచ్చారు కరెక్ట్గా. ఇంకా వాళ్ళని చూసి వీడికి ఇదే దొరికింది టైం అని చెప్పి పారిపోయాడు. ఇంకా నా వాయిస్ కూడా తెలుస్తుందా, చాలా కోల్డ్ చేసేస్తుంది అనమాట, తలనొప్పి బాగా వస్తుంది. ఇంకా ఇడ్లీ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. That's for vlog. Subscribe my channel. Bye.